హాయ్ అండి, అందరికీ నమస్కారం. Durga locks and gardens. మన వీడియో ఏంటంటే, మీకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తినండి. ఇంట్లో ఉన్న వాటితోటే చేసుకోవచ్చు ఈజీగా, ఎంతో బాగుంటుందండి ఇది. ఇలా చేసుకుని తింటే కేక్ మాదిరిగా ఉంటుంది. మీకు కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఎందుకంటే బజ్జీ రవ్వ ఒక కప్పు తీసుకోవాలి, అలా పుల్ కప్పు తీసుకోవాలి. తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అది ఇడ్లీ నూక మాదిరిగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. చూడండి మెత్తగా వచ్చింది కదా, అలా పట్టుకున్న నూక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఒక కప్పుతో, చిన్న కప్పుతో నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మీ ఇష్టం అండి, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే ఓ 3 స్పూన్లు ఉండేలాగా వేసాను. దాంట్లో ఈ రవ్వ వేసుకోవాలి. బజ్జీ రవ్వ అంటారండి, బొంబాయి రవ్వ అంటారు. ఈ రవ్వ వేసుకుని సన్న మంట మీద సన్న చిమ్మిలో పెట్టుకోవాలండి. పెట్టుకుని వేయించుకోవాలి. చూడండి వేగిపోయింది కదా, మంచి వాసన వస్తుంది. అలాంటప్పుడు దించేసి పక్కన పెట్టుకోవాలి. ఆ బౌల్తో 3 గిన్నెలు పాలు వేసానండి నేను. ఒక అర లీటర్ ఉంటాయి. అవి అలా మరిగించుకోవాలి. చిక్కని పాలు వేసుకోవాలండి ఈ స్వీట్కి. పలసని పాలు అయితే బాగోదు స్వీటు. అది పొంగు వచ్చిన తర్వాత ఈ పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ పాలు వేసుకోవాలి. పాలు కూడా దించేసుకోవాలండి. పొయ్యి నుంచి దించేసుకుని పక్కన పెట్టుకుని ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి. ఒక 20 నిమిషాలు నానాలండి అది రవ్వ. తర్వాత ఇంకో ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో ఆ కప్పుతో బెల్లం వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎన్నో కదండి, 2 చుక్కలు వాటర్ వేసుకుంటే పాకం అయిపోతుంది. పాకం ఏం మరగక్కర్లేదండి, జస్ట్ ఇలాగా బుడగలు బుడగల కింద వచ్చినప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం మీకు పంచదారతో చేసుకోవాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. నేను బెల్లంతో చేస్తున్నాను. చూడండి కరిగిపోతుంది కదా. అలాగ బుడగలు వచ్చినప్పుడు పాకం కూడా దించి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని మళ్ళీ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఈ 20 నిమిషాలు అయిపోయింది కదండి, ఇది వేసేసుకుని ఉడికించుకోవాలి. సన్న మంట మీద ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది, పడుతుందండి. ఒక 5-6 నిమిషాలు పడుతుందండి. అలా ఉడికించేసుకోవాలా. దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఒక కప్పు ఏ గిన్నె అయితే నెయ్యి వేసినా ఆ గిన్నెతో, ఏ గిన్నె అయితే బెల్లం వేసామండి ఆ గిన్నెతోటే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీకు నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, నేనైతే ఆయిల్ వేసాను. మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు ఈ స్వీటు, లేకపోతే నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నేను ఒక కప్పు ఆయిల్ ఒక కప్పు నెయ్యి వేసాను. దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు పాకం దాంట్లో వేసుకోవాలి.
అలాగే వేసుకుని మళ్ళీ చిమ్మిలో పెట్టుకునండి. అలాగ అడుగు పెట్టకుండా కలుపుకుంటా ఉడికించుకోవాలండి. ఇది చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఏమాత్రం మాడినా స్వీటు టేస్ట్ మారిపోతుంది. అలా ఉడికించుకోవాలి. చూడండి, నేను ప్యాన్ కూడా మార్చేసానండి. మందంగా లేదనేసి ఆ టీల్ ప్యాన్లో తీసి సిల్వర్ ప్యాన్లో వేసాను. వేసి మగ్గింటున్నానండి. ఫుడ్ కలర్ కొద్దిగా చిటికెడు వేసుకోవాలి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే మానేయచ్చు. కలర్ ఏమి అక్కర్లేకపోతే అలాగే చేసేసుకోవచ్చు. అలాగే అడుగట్టకుండా కలపాలండి. ప్యాన్ మాత్రం మందం అంటే ప్యాన్ ఉండాలి. పలసగా ఉన్న ఏ పనికిరావు. ఓ బౌల్ తీసుకుని సమంగా ఉన్న బౌల్ తీసుకోవాలండి. అదే కేకు గిన్నెల మాదిరిగా ఉన్న గిన్నె తీసుకోవచ్చు. కేక్ గిన్నె ఉంటే కేక్ గిన్నె వేసుకోవచ్చు, లేకపోతే ఇలాంటి గిన్నె తీసుకుని వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ పామేసి పేపర్, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్, లేకపోతే నేను నార్మల్ పేపర్ వేసానండి. ఆ గిన్నెలో ఈ దగ్గర పడ్డ మిశ్రమం వేసుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది కదా. చూడండి, అడుగు కూడా పట్టలేదు కదా. అలా కలుపుకోవాలి అడుగు పట్టకుండా. కొద్దిగా ఇలాచీ పొడి వేసానండి నేను. ఇలాచీ పొడి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఆ గిన్నెలో బటర్ పేపర్ లేదు కదండి, మామూలు పేపర్ వేసాను నేను. కొద్దిగా ఆయిల్ రాసి డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈ మిశ్రమం కూడా వేసుకోవాలి. రవ్వ మిశ్రమం కూడా వేసేయాలండి. వేసేసుకుని సాఫ్ట్గా చేసుకోవాలి. మొత్తం వేసేసి అలాగా సాఫ్ట్గా చేసేసుకోవాలండి. చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఉన్న డ్రై ఫ్రూట్స్ పైన వేసేసి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన వేసేయాలి. వేసే ఇప్పుడు మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని చల్లారిపోయాక చూడండి తిరగేసుకోవాలి. పడుతుందండి. బాగా చల్లారాలి. మీకు అదే చూసుకోవడం, చల్లారిపోవాలి, అసలు వేడి ఉండకూడదు. చూడండి చల్లారిపోయింది కదా. చల్లారిపోయాక పేపర్ కూడా అడుగు ఉండిపోయిందండి. చూడండి చక్కగా వచ్చింది కదా ఈ స్వీటు.
బర్చీ రవ్వ బెల్లంతో చేసానండి స్వీటు.
కేక్ మాదిరిగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి బాగుంది కదా. మీకు ఇంట్లో తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని తింటే అండి స్వీట్ తిన్న ఫీలింగ్గా ఉంటుంది, స్వీట్ లాగా ఉంటుంది. ఇది కూడా కేక్ లాగా కూడా ఉంటుందండి. మీరు బాగుంటుంది, చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే మీకు ఒక లైక్ చేయండి. బాయ్ అండి.